May I now respectfully invite Honorable Minister Kollu Ravindra to kindly address this gathering and share his valuable insights. Put your hands together to welcome our Honorable Minister.
Respected sisters, leaders on the dais, ముందున్న పెద్దలకి, మాకు బాట వేసిన సిస్టర్స్కి, మా భవిష్యత్తుకి బాట వేసిన సిస్టర్స్, టీచర్స్ చాలామంది ఇక్కడికి వచ్చున్నారు. ఈ అరవై సంవత్సరాల ప్రయాణంలో నిర్మలా హై స్కూల్ సాధించిన విజయాలు, దానికి ఇవాళ ప్రపంచంలో చాలామంది ఈ స్కూల్లో చదువుకుని భారతదేశంలో కానీ ప్రపంచంలో కానీ ఒక ఉన్నతమైనటువంటి స్థానాల్లో ఉన్నారంటే దానికి పునాది వేసింది ఈ నిర్మలా హై స్కూల్ అని చెప్పి నేను ఖచ్చితంగా చెప్పగలుగుతాను. చాలా సంతోషం. డైమండ్ జూబ్లీ సెలబ్రేషన్స్ జరుపుకోవడం అంటే సామాన్య విషయం కాదు. ఒక మంచి ఆశయంతో ఈ స్కూల్ని స్థాపించారు. ఆశయాలకి తగిన విధంగా సిస్టర్స్ త్యాగాలు, అనేక మంది టీచర్స్ కూడా ఇక్కడ వర్క్ చేశారు. మరి ఈరోజు ఈ అరవై సంవత్సరాల ప్రయాణంలో ఎన్నో ఇబ్బందులు, ఎన్నో విజయాలు ఈ స్కూల్లో సాధించడం జరిగింది. నా సుదీర్ఘ ఈ స్కూల్లో నేను చదువుకున్నటువంటి కాలంలో ఈరోజు మేము నడుస్తున్నటువంటి ప్రతి విషయంలో కూడా మాకు గుర్తొచ్చేది ఈ స్కూల్లో టీచర్స్ చెప్పినటువంటి పాఠాలు, టీచర్స్ చెప్పినటువంటి ఒక మంచిగా నడవడి అనేది నేను ఖచ్చితంగా చెప్తాను. నిజంగా ఈరోజు నేను వచ్చి ఇక్కడ ఈ డయాస్ మీద మాట్లాడగలుగుతానంటే దానికి కారణం మా అమ్మ నాకు చూపించినటువంటి ఈ స్కూల్లో ఆవిడ నేను ఇక్కడ చదువుకోవడానికి వారు చేసినటువంటి కార్యక్రమం. నేను వారికి నేను అంకితం చేస్తా ఉన్నా. నేను ఈ స్థాయికి వచ్చానంటే అది నా తల్లి ఈ స్కూల్లో జాయిన్ చేస్తానికి కారణం అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. చాలా అల్లరి చేసేవాళ్ళం చిన్నప్పుడు స్కూల్లో. మరి సిసిలీ టీచర్ ఇక్కడే ఉన్నారు, మా చెవులన్నీ గిల్లారు చిన్నప్పుడు. అవన్నీ తీపి జ్ఞాపకాలు గుర్తుంటాయి. ఇదే ప్లే గ్రౌండ్లో మేము తప్పులు చేస్తే దేశపతి సార్ మమ్మల్ని ఒంగోపెట్టి గుద్దేవాళ్ళు ఈపు మీద. చాలామంది నేషనల్ లెవెల్లో ఇదే స్కూల్ నుంచి నేషనల్ లెవెల్లో మెడల్స్ తీసుకొచ్చినటువంటి ఘనత కూడా మరి ఆనాడు మన టీచర్స్ మాకు చూపించినటువంటి మార్గాలు. నిజంగా ఈరోజు చాలా సంతోషంగా ఉంది. నేను మిస్ అవుతానేమో అనుకున్నా. యాక్చువల్గా టెన్త్ పెట్టారు, టెన్త్ అనుకున్నాం అని చెప్పి హెచ్ఎం గారు చెప్తే నేను నా గుజరాత్లో సెమినార్ ఉంది, మరి వెళ్ళాల్సి వస్తుంది సిస్టర్, నేను మిస్ అవుతానంటే, లేదు అవసరమైతే అడ్వాన్స్గానే పెడతామని చెప్పి ఈరోజు మరి వారు చూపించినటువంటి ఈ కార్యక్రమానికి మనస్ఫూర్తిగా హెచ్ఎం గారిని, వారి టీం మొత్తాన్ని కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. చాలా సంతోషం. ఇంకా చాలా మాట్లాడాలని ఉంది కానీ ఇంకా చాలా ఆలస్యమైంది కాబట్టి తప్పకుండా భవిష్యత్తులో ఈ స్కూల్కి ఏ అవసరం ఉన్నా పనిచేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఇవాళ మేము జరుగుతున్నటువంటి ఎక్కుతున్నటువంటి ప్రతి మెట్టులో సిస్టర్స్ చూపించినటువంటి మార్గం ఉంది, టీచర్స్ చెప్పినటువంటి మంచి నడవడి ఉంది, మాకు తోడుగా ఉండే నా స్నేహితులు ఈ స్కూల్ నుంచి ఈరోజు కూడా మేము చదువుకున్నటువంటి స్నేహితులు మాతో పాటే నడుస్తూ ఉన్నారు. దానికి చాలా గర్వంగా ఉంది. తప్పకుండా భవిష్యత్తులో ఈ స్కూల్కి ఏది అవసరమైనా చేయడానికి మేము సిద్ధంగా ఉందామని మరొకసారి తెలియజేసుకుంటూ, చాలా పిల్లల్ని చూస్తే నాకు నిజంగా ఆశ్చర్యం వేసింది. చాలా అద్భుతంగా వాళ్ళు ప్రదర్శన చేస్తూ ఉన్నారు. నిజంగా వాళ్ళని హ్యాట్స్ ఆఫ్. ఇంకా ఉండి చేయాలని, ఉండి చూడాలని ఉంది కానీ నాకు రేపు మళ్ళీ క్యాబినెట్ మీటింగ్ ఉంది, వేరే మీటింగ్స్ ఉన్నాయి కాబట్టి నేను వెళ్ళాలి. అందుకని నేను ముందు మాట్లాడతానని చెప్పాను. పెద్దలందరూ కూడా మన్నించాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి ఈ అరవై వసంతాలు పూర్తి చేసుకున్నటువంటి Nirma high school diamond jubilee celebration ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా శిరసు వంచి పాదాభివందనాలు చేస్తా ఉన్నా. Thank you.